హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మన హిందూ శాస్త్రాలలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈరోజు eruvaka purnima. ఈ ఏరువాక పౌర్ణమికున్న విశిష్టత ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాము. బుధవారం నాడు జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున సంపదలకు దేవతైన లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు నడిచి వస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలు యోగం కలిసి వస్తుంది. పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి లక్ష్మీదేవి భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టుకు పూజించిన సరే ఈ సంవత్సరం మొత్తం ధనయోగం కలిసి వస్తుంది. రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున 2 రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం వరిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేయండి. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి తప్పనిసరిగా లక్ష్మీదేవి తన పాదాన్ని మోపుతుంది. జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని సంరక్షిస్తుంది. పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పిస్తే లేదా 2 అరటి పండ్లను సమర్పించినట్లు అయితే పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టండి. లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక మనలో చాలా మందికి సొంతింటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలనే ఆశ ఉంటుంది. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే కుం కూర్మాయ ధర దురంధరాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజలో ఉపయోగించే తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున 5 తమలపాకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టనిధులతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. కటిక పేదవాడైనా సరే ధనవంతులవ్వక తప్పదు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఇలాంటి మంచి అవకాశాన్ని వదులుకోవద్దు. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఇక ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు చెత్తా చెదారం లేకుండా చక్కగా శుభ్రం చేసుకొని ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు పాలు పోసి ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. డబ్బుకు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. రావాలంటే ఈ పౌర్ణమి రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. పౌర్ణమి రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ళ ఉప్పును కట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీ కుటుంబంపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రుణ్ణి చుట్టూ మీ మనస్సులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. చంద్రకిరణాలు మన శరీరంపై పడితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి నాడు నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. పౌర్ణమి రోజున పొరపాటున కూడా చద్దన్నాన్ని తినకూడదు. అలాగే మాంసాహారం, ముల్లంగి, దుంప, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని తినకూడదు. ఇక ఈ రోజున తప్పనిసరిగా భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ పౌర్ణమి నాడు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం వంటివి చేయకూడదు. పౌర్ణమి రోజున గాయత్రీ మంత్రాన్ని చదివితే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున నలుపు రంగు దుస్తులను ధరించకండి. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది మనకి. మన హిందూ మతంలో కార్తీక పౌర్ణమి తర్వాత అంతటి విశిష్టత జ్యేష్ఠ పౌర్ణమికి ఉంది. ఈ ఏడాది అంటే ఈరోజు eruvaka purnima. ఈ పౌర్ణమి రోజున మనం ఎంతో నిష్టగా నియమ నిబంధనలతో ఉంటే ఎంతో మంచి జరుగుతుంది. ఈ రోజున రైతులు విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఆ రోజున కొన్ని ఆచారాలతో ముడిపడి ఉందని పండితులు చెబుతున్నారు. హిందూ పురాణాల ప్రకారం జ్యేష్ఠ పౌర్ణమి రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాము. జ్యేష్ఠ Purnima 2025 కుటుంబ భక్తికి, పూర్వీకులు స్మరణకు పవిత్రమైన రోజు. ఈ రోజు చేసే వ్రతాలు వైవాహిక సంబంధాన్ని బలోపేతం చేయడంతో పాటు శ్రేయస్సును, రక్షణను ప్రసాదిస్తాయి. జ్యేష్ఠ పూర్ణిమను వట్ Purnima అని కూడా పిలుస్తారు. ఇది జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి. ఈ రోజును కుటుంబ సభ్యుల ఆయుష్, పూర్వీకులను స్మరించుకోవడానికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆరాధించడం దీని ప్రత్యేకత. ఉపవాసం ఉండి మర్రి చెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తారు. బుధవారం Purnima తిథి ప్రారంభం జూన్ 10 ఉదయం 8:05, Purnima తిథి ముగింపు జూన్ 11 ఉదయం 9:43. Purnima నాడు చంద్రోదయం జూన్ 11 రాత్రి 10:50. ఉపవాస దినం, వ్రతం ప్రారంభం జూన్ 10. జ్యేష్ఠ Purnima ప్రాముఖ్యత. జ్యేష్ఠం అంటే పెద్ద అని అర్థం. ఈ Purnima రోజున ఇంటి పెద్దల ఆశీస్సులు తీసుకోవడం చాలా శ్రేయస్కరం. Purnima వ్రతం శక్తిని, దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది. తర్పణం.
దానం చేయడం ద్వారా మన పూర్వీకులను గౌరవించుకోవాలి. కుటుంబ రక్షణ కోసం శ్రీ మహావిష్ణువును, ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవిని భక్తుల పూజలు చేస్తారు. వట్ Purnima వ్రత విధానం. వివాహిత స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి కొత్త దుస్తులు ధరించి ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ మర్రి చెట్టుకు పూజలు చేస్తారు. పువ్వులు, అక్షతలు, బెల్లం కలిపిన నీటిని సమర్పిస్తారు. చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తూ దారాన్ని కడతారు. తరువాత పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు. వ్రతం చేసినప్పుడు కట్టుకున్న దుస్తులను, నగలను వృద్ధ దంపతులకు దానం చేస్తారు. విష్ణువు లక్ష్మికి సంబంధించిన మంత్రాలతో ఈ వ్రతం ముగుస్తుంది. జ్యేష్ఠ Purnima బిల్వాత్రి రాత్రి వ్రతం లేదా Purnima mangalavaram నాడు వస్తే స్కంద పురాణంలో చెప్పిన విధంగా భక్తుల సంవత్సరం పాటు Purnima వ్రతాలను ఆచరిస్తారు. మొదటి mangalavaram నాడు వచ్చే Purnima రోజున ఆవాలు కలిపిన నీటితో స్నానం చేసి చందనం పువ్వులతో బిల్వమారేడు వృక్షాన్ని పూజిస్తారు. ఆ రోజు ఒక్కసారి మాత్రమే భోజనం చేస్తారు. కుక్క, పంది లేదా గాడిద తాకిన ఆహారాన్ని తినకూడదు. చివరి Purnima నాడు బార్లీ, గోధుమలు, బియ్యం, నువ్వులు మొదలైన ధాన్యాలను సేకరించి బంగారు ఉమామహేశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎర్రటి వస్త్రాలు, అగరబత్తులు, దీపాలు, నైవేద్యం సమర్పిస్తారు. ఆధ్యాత్మిక అర్థం, ప్రయోజనాలు. ఈ వ్రతాలు ఆచారాలు చేయడం వల్ల వైవాహిక బంధం బలపడుతుంది. పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. దేవుడి రక్షణకు శ్రేయస్సు కలుగుతాయి. పౌర్ణమి వెన్నెల్లో చేసే పూజలు కుటుంబంలో ఐక్యతను కలిగిస్తాయి. పూర్వీకుల పట్ల కృతజ్ఞతను పెంపొందిస్తాయి. విష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆయుష్ పెరుగుతుంది. విష్ణు పురాణంలో ఏరువాక పూర్ణిమను సీతాయజ్ఞంగా వివరించారు. సీత అంటే నాగలి అని అర్థం. ఒప్ప మంగళ దినసం, బీజవాపన మంగళ దినసం, వాహన పుణ్యం, మంగళకర్షణ పుణ్యః మంగళం అనే పేర్లతో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. శుద్ధోదన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకము ప్రారంభిస్తూ బంగారు నాగలిని కర్షకులకు అందించినట్లు పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ Purnima రోజు జుట్టు గోళ్లను కత్తిరించకూడదు. పౌర్ణమి రోజున చంద్రుడు పూర్ణచంద్రుడి రూపంలో కనిపిస్తాడు. మన పూర్వీకుల కాలం నుండి నేటి వరకు భూమిని భూదేవిగా కొలుస్తున్నాం. ఆ రోజున జుట్టును గోళ్లను భూమిపై పడేస్తే అశుభమని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ Purnima రోజు సాత్వికమైన ఆహారాన్ని తినాలి. కులదైవాన్ని, భూమాతకు ప్రత్యేకంగా పూజలు జరపాలి. ఎలాంటి మాంసాహారం తినకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే మద్యం కూడా తాగకూడదు. ఆ రోజు భూమాతకు ప్రత్యేకమైన రోజు. జంతువులను కోసేటప్పుడు భూమిపై రక్తం పడుతుంది. అలా పడితే భూదేవికి కోపం వచ్చి పంటలు సరిగా పండవని శాస్త్రాలు చెబుతున్నాయి. మద్యం సేవించడం వలన ఆత్మశుద్ధికి విఘాతం కలిగిస్తుంది. అంతేకాదు, మాంసం తిన్నా మద్యం తాగినా చాలామందికి కోపం పెరుగుతుంది. ఆవేశంలో ఇతరులకు హాని కలిగి చేసే అవకాశం ఉంది. ఆ రోజు భగవంతుని ధ్యానిస్తూ గడపాలి. పండ్లు లాంటి సాత్విక ఆహారాన్ని తినాలి. ఎవరికి ఎలాంటి హాని తలపెట్టకు ఉండాలి పండితులు చెబుతున్నారు. సోమరితనంగా ఉండవద్దు. ఆ రోజు విందు వినోదాలకు దూరంగా ఉండడం, దేవాలయాలు సందర్శించడం, ఉత్సాహంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనండి. జ్యేష్ఠ పౌర్ణమి ఒక అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. ఈ రోజున చేయాలనుకున్న పనిని వాయిదా వేయకుండా చేయకుండా చేయండి. హిందూ పురాణాల ప్రకారం నలుపు రంగు అశుభ కార్యక్రమాలకు వాడతారు. జ్యేష్ఠ పౌర్ణమి వంటి పవిత్ర దినాలలో సాధ్యమైనంత వరకు వాడవద్దు. బ్లాక్ కలర్ ప్రతికూల శక్తులను కలుగజేస్తుంది. గులాబీ, పసుపు, ఆకుపచ్చ రంగులను వాడండి. ప్రకాశించే రంగులను వాడితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. తులసి పవిత్రమైనది. ఆ తులసి ఆకులను ఆదివారాలు లేదా Purnima లేదా ఏకాదశి వంటి పవిత్ర దినాలలో కోయకూడదు. తులసి చెట్టు లక్ష్మీదేవితో సమానం. ఆ రోజు తులసి చెట్టును అంటుకుంటే విష్ణుమూర్తికి కోపం వస్తుంది. అందుకే ఆ రోజు తులసి ఆకులను కోయకూడదని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ Purnima కుటుంబ భక్తి, పూర్వీకుల స్మరణకు, దైవారాధన కలయిక వంటి Purnima. వ్రతం, తర్పణ సమర్పణలు, బిల్వాత్రి ఆచరణల ద్వారా ఆధ్యాత్మిక కుటుంబ బంధాలు బలపడతాయి. దీనివల్ల దీర్ఘాయుషు, సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. మీకు మీ విన్నారు కదండి జ్యేష్ఠ పౌర్ణమి యొక్క విశిష్టత. జ్యేష్ఠ పౌర్ణమి నాడు కుటుంబ శ్రేయస్సు కోసం జ్యేష్ఠ పౌర్ణమి నాడు చేయవలసిన పనులేమిటి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా. జ్యేష్ఠ పౌర్ణమి నాడు శక్తివంతమైన పౌర్ణమి, లక్ష్మీదేవి నడిచొచ్చే అద్భుతమైన రోజని కూడా మనం ఈ రోజైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Please subscribe.